ఈ రోజున ఇక్కడ భరత్ నగర్లో ఒక లాస్ట్ లేన్ ఏదైతే మన భరత్ నగర్ లేన్ ఉందో ఆ లేన్లో వాటర్ లైన్ లేకుండే, మరి మల్లికార్జున్ గారు నాకు దాదాపు ఒక 2-3 మంత్స్ నుండి దీనికోసం రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. ఇమీడియట్గా అశోక్ రెడ్డి గారికి వెళ్ళి మైనంపల్లి గారితో ఫోన్ చేయించి ఈ లైన్ శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఇక్కడ కూడా ఈ వాంబే ఇండ్లు ఏవైతున్నాయో అక్కడ కూడా అసలు వాటర్ లైన్స్ లేవంట. దానికోసం కూడా త్వరలో ఒక ప్రతిపాదన తీసుకొని డెఫినెట్గా అది కూడా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తాం. Thank you.
చేసినటువంటి పెద్దలు జిత్తు భాయ్ సాబ్ గారు, సురేందర్ రెడ్డి గారు, మరి తోటి నాటువంటి నాయకులు, మా కాలనీ మల్లికార్జున్ గారు చిన్నవాడైనా చాలా సంతోషము, నిలబడి అన్నిట్లలో ముందుకు వస్తున్నాడు, సంతోషం. అట్లనే మాకు ఈ కొత్త కాలనీ అయినందుకు మాకు చాలా సహకారం చేసినందుకు మా హనుమంత్ అన్న గారు ఎంతో మేలు చేసిండ్రు మాకు.
మా గల్లీలో చాన్నాళ్ళ నుంచి మాకు వాటర్ ప్రాబ్లం ఉండేది. మేము అన్నయ్య గారికి చెప్పినాము. చెప్పినందుకు అన్నయ్య మాకు వాటర్ పైప్ లైన్ వేయించిండు. ప్రత్యేకంగా మా మల్లికార్జున సార్కి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మా ప్రతి ప్రాబ్లంలో మాకు ముందుండి మమ్మల్ని నడిపిస్తుంటాడు, ప్రతి ప్రాబ్లంని సాల్వ్ చేస్తాడు. జిత్తన్న గారికి మేము మల్లికార్జున గారికి చెప్తే జిత్తన్న గారికి చెప్పిండ్రు, అన్నయ్య గారు వచ్చిండ్రు, మాకు పైప్ లైన్ వేయించినందుకు చాలా సంతోషంగా ఉంది.
Ram.
మాకు మా వాటర్ ప్రాబ్లం అయితే సాల్వ్ అయింది ఇప్పుడు.